శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామంలో భాగంగా మనం ప్రతిరోజు ఒక శ్లోకాన్ని చెప్పుకొని సమస్యలకి పరిహారాలు మనం చెప్పుకుంటున్నాం కదా. ఈరోజు 9వ శ్లోకాన్ని మనం తెలుసుకుని అవి ఏ సమస్యలకి పరిహారంగా మనం చేసుకోవచ్చో తెలుసుకుందాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, సమస్యలు వచ్చినప్పుడు ఈ పరిహారాన్ని చేసుకుంటూ అమ్మవారికి పానకం నైవేద్యం పెట్టండి. పానకం కనుక ప్రతిరోజు అమ్మ ఈ సమస్య పరిహారం జరుగుతున్న మంత్ర చాంటింగ్ జరుగుతున్నంత కాలం కూడా మీరు లలితా సహస్రనామం చదువుకుని మంత్రం చదివినా కూడా పర్వాలేదు, కానీ పానకం నైవేద్యం పెట్టండి. పానకం కనుక నైవేద్యం పెడితే అందులో మిరియాల పొడి, యాలకుల పొడి, బెల్లము, నీళ్లు పోసి కలిపేదే, పెద్ద ఖర్చు కూడా ఏమీ ఉండదు. అమ్మవారికి ఇష్టం, అమ్మవారికి ఇష్టమైంది మనకి ఇస్తే మనకి అమ్మ సంతృప్తి చెందుతారు. అమ్మ ఎప్పుడైతే సంతృప్తి చెందుతుందో మన వైపు చిరునవ్వుతో చూస్తారు. అది చాలదా మన జీవితానికి? అలాగా చేద్దాం. ఇవాళ 9వ శ్లోకాన్ని నేర్చుకుందాం.
శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్ర ఒక్కసారి భావన చేసుకోండి, మనసంతా సంతోషంతో నిండిపోతుంది. పద్మరాగశిలాదర్శ పరిభావికపోలభూ నవవిద్రుమబింబశ్రీన్యక్కారిరదనచ్చదా. ఈ శ్లోకం పలికేటప్పుడు నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి, ఆ నా కింద యావత్తు, కా కింద కావర్తు, ఈ రెండు పలకటం కొంచెం కష్టమవుతుంది. కానీ ప్రాక్టీస్ చేస్తే అదేమి కష్టమైన విషయం కాదు.
విన్నారు కదండి శ్లోకాన్ని. ఓం పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోల భువే నమః. కపోల భువే నమః అది చూసుకోండి చివరన. అలా చాంటింగ్ చేస్తే కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు కుటుంబంలో కలహాలు గొడవలు జరుగుతున్న వాళ్ళు కనుక ఈ నామాన్ని చాంటింగ్ చేస్తే కుటుంబ వాతావరణం బాగుంటుంది. అంతేకాదు ఈర్ష్య, అసూయ అవన్నీ కూడా మన కుటుంబం నుంచి వెళ్ళిపోతాయి అన్నమాట. కాబట్టి ఓం నవ విద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్చదాయై నమః. ఈ నామాన్ని చాంటింగ్ అంటే ప్రతిరోజు జపం చేయడం వల్ల మీరు మినిమం 108, ఖచ్చితంగా 108, మీరు కాళ్ళు కడుక్కుని వచ్చి కూర్చున్నారు అంటే 108 కంప్లీట్ అయిపోవాల్సిందే. మీరు ఏదో ఒక టైం పెట్టుకోండి, ఆ టైం కాకుండా మిగతా టైముల్లో కూడా మనం సాధ్యమైనంత ఎక్కువ సార్లు మనం ఆ నామాన్ని చేసుకుంటూ ఉంటే ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. అందులో లలితా రహస్య సహస్రనామాలు ఇవి మామూలు ఆషామాషి రహస్యమైన గుప్తమైన గోప్యమైన మహిమాన్వితమైనటువంటి నామాలు కాబట్టి అత్యద్భుతమైన ఫలితం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఈ రెండో నామం దేనికంటే స్పష్టంగా మాట్లాడడానికి. అంటే కొంతమంది పిల్లలకి చూడండి నత్తి ఉంటుంది, నత్తి నాలుక మడత పడిపోయి నత్తి నత్తిగా మాట్లాడుతుంటారు. నత్తి నత్తిగా మాట్లాడే వాళ్ళ చేత గనక ఈ నామాన్ని బలవంతంగా నేర్పించి వాళ్ళనే చాంటింగ్ చేయమంటే క్రమంగా నత్తిపోయి వాళ్ళకి స్పష్టమైన ఉచ్చారణ మాట్లాడగలిగే శక్తి అమ్మవారు ప్రసాదిస్తారు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.